పెరటాసి మాసం మొదటి శనివారం కావడంతో నగర సంకీర్తన మండలి సభ్యులు గోవింద నామస్మరణతో తిరుపతి నగరం మారుమ్రోగింది. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకు సాంప్రదాయ వస్త్రాలతో నుదుటిపై గోవిందనామాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడి నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తెరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. శ్రీవారికి ఎంతో ఇష్టమైన పెరటాసి మాసం మొదలు కావడంతో మొదటి శనివారం వందలాది మంది కళాకారులు నగర సంకీర్తనలో పాల్గొని భక్తి భావాన్ని చాటారు. పెరటాసి మాసం అనేది శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన మాసం. ఈ మాసంలో శ్రీనివాసుడు భూమిపై అవతరించాడని నమ్ముతారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. నగర సంకీర్తనలో భాగంగా ఈరోజు ప్రత్యేకమైంది. ఈరోజు తిరుమల శనివారాలలో మొదటి వారము సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన వారాలు. ప్రతి ఒక్కరికి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
అనేది చాలా గొప్ప గొప్పదైన సంకీర్తన, నగర సంకీర్తన. ఈ రోజు నుంచి తిరుమల శనివారాలు స్టార్ట్ అవుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క నాలుగు వారాలు ఐదు వారాలు తిరుమల శనివారాలు బాగా అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి ఈ నగర సంకీర్తనము చాలా అనుకూలంగా శనివారం వచ్చింది కాబట్టి చాలా అనుకూలమైనది. ఈ నగర సంకీర్తన గోవిందరాలు చుట్టూ ప్రదర్శన చేసేదానివల్ల మాకు చాలా ఆనందము, భక్తులకు ఆనందము, వినేవాళ్ళకి ఆనందము, అందరికీ ఆనందం. నమో వెంకటేశాయ.
స్వామివారి మేము ఎక్కడో కృష్ణ విజయవాడ నుంచి వచ్చామండి. స్వామివారి భజన చూసేటప్పటికి నాకు తన్మయం అయిపోయింది. ఆ స్వామివారి కృపా కటాక్ష ఎందు అందరూ అందరి యందు ఉండాలని, ఈ తిరుపతి ఆ స్వామివారు ఎల్లవేళ ఆ ప్రజలందరినీ కాపాడాలని కోరుకుంటున్నానండి. జై గోవింద, జై గోవింద.
ఓం నమో వెంకటేశాయ. మేము ఈ భజన బృందం గోపీనాథరెడ్డి, గుండాల గోపీనాథరెడ్డి అనే వ్యక్తి ద్వారా మొదట అనుకొని ఇప్పుడు రెండు సంవత్సరాలు పూర్తవుతోంది కార్యక్రమం మొదలుపెట్టి. ఈ రెండు సంవత్సరాలలో ప్రతి శనివారం ఉదయమ బ్రహ్మ ముహూర్తంలో ఈ భజన కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ రెండు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా దీన్ని ముందుకు తీసుకెళ్తూ మిత్రులు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఈ బ్రహ్మముహూర్త ముహూర్తంలో భగవంతుడి భజన చేయటం ద్వారా ఆయన ప్రశాంతంగా దీన్ని విని ఆ విధంగా భజన చేసే భక్తులని అనుగ్రహిస్తాడనేది మాకు గట్టి పెద్దవాళ్ళు చెప్పిన శాస్త్ర ప్రకారం తెలిసిన విషయాలు ఇవి. భగవంతుడు ఆ విధంగా అనుగ్రహం, భగవంతుని అనుగ్రహం మనం పొందాలంటే తప్పనిసరిగా ప్రతి వాళ్ళు కూడా, ప్రతి హిందూ కుటుంబంలో పుట్టిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇట్లాంటి భజన కార్యక్రమాలు పొద్దునే పూట భగవంతుని గురించి చేస్తూ ఆ విధంగా భగవంతుని అనుగ్రహాన్ని పొందాలనేది ఒక మా అందరి కోరిక. ఈ భజన బృందం కూడా ఆ విధంగా కోరుకుంటుంది. ఈరోజు ముఖ్యంగా ప్రశస్తంగా మనం ప్రశస్తంగా శనివారాలని చెప్పుకుంటాం, తిరుమల శనివారాలని చెప్పుకుంటాం. ఆ శనివారంలో ఈరోజు మొదటి రోజు. ఈ సాం మన జిల్లాలో సాంప్రదాయం ఏంటంటే ఈ ఐదు శనివారాలు కూడా అందరూ ఒక ప్రొద్దులుంటారు, వెంకటేశ్వర స్వామికి ఒక ప్రొద్దులుంటూ ఆ విధంగా మొక్కు తీర్చుకుంటారు. ఈ ఈ ఐదు వారాలు కూడా చాలా పవిత్రమైన శనివారాలు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం మొదటి శనివారము. ఈ కార్యక్రమం దివ్యంగా భక్తులంతా కలిసి చేస్తున్నారంటే ఇది చాలా ఆనందదాయకము. తిరుపతిలో ఉండే నగర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి శనివారం రావాలని మేము చాలా విన్నపాలు చేస్తూ ఉన్నాము. చాలామంది భక్తులు వస్తున్నారు. సుమారు ఇప్పుడు నూరు నూట యాభై మంది వరకు మా సభ్యులు అయినారు. ఆ విధంగా ఈ ఊర్లో ఉండే వాళ్ళందరూ, తిరుపతి మహానగరం, ఈ నగరం పవిత్రమైన నగరం, ఇది ఆధ్యాత్మిక నగరం, ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన నగరం, కలియుగ దేవుడు.